క్రీస్తులో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మానవ జీవితంలో చాలా సందర్భాలలో మనము పరులు చేసినటువంటి తప్పిదముల గురించి మనము వేలెత్తి చూపుతూ ఉంటాము. ఇతరుల యొక్క తప్పుల గురించి మనము మాట్లాడుకుంటూ ఉంటాము. మనం చేసేటటువంటి తప్పుల గురించి, మనం చేసేటటువంటి పాపాల గురించి మనం ఎప్పుడు కూడా తలంచము. వేలెత్తి చూపించేటటువంటి స్వభావము మనకు సర్వసాధారణముగా ఉంటూ ఉన్నది. ఈనాటి సువిశేష పఠనములో మనం విన్నటువంటి మాటలు, పేతురు గారు యేసు ప్రభువు దగ్గరికి వచ్చి ఓ అద్భుతమైనటువంటి ప్రశ్నను సంధిస్తూ ఉన్నారు. నా సహోదరుడు నా ఎడల ద్రోహము చేస్తుండగా నేను ఎన్నిసార్లు క్షమించాలి? ఏడు పర్యాయములా అని అడిగినప్పుడు అందులో యేసు ప్రభువు తాను ఇచ్చినటువంటి సమాధానము ఏడు కాదు, ఏడు డెబ్బది పర్యాయములు అని సమాధానం ఇస్తున్నాడు. కేవలము తాను మాట్లాడడం మాత్రమే కాదు, కానీ తన జీవితంలో ఆయన చేసి చూపించాడు, నిరూపించాడు, క్రియలలో ఆయన చూపించాడు. క్షమించడం అనేటటువంటిది కేవలం మాటలు మాత్రమే కాదు, తన జీవితము ద్వారా నేర్పుతూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభువును కొండ మీదకి తీసుకుని వెళ్ళి ఆయనను సిలువలో చంపేటటువంటి సమయంలో కూడా ఆయన హింసించినటువంటి వారిని, యేసు ప్రభు ఎడల ద్రోహము చేసినటువంటి వారిని, వారందరినీ చూచి తన తండ్రి అయినటువంటి దేవునితో ప్రార్థిస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, కనుక వీరిని క్షమించుము అని ప్రభు పలికినటువంటి మాటలు, యేసు ప్రభు సిలువలో పలికినటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాము. ఈ మాటలన్నీ కూడా లూకా సువార్తలో చెప్పబడినటువంటి మాటలు. ఆ విధముగానే బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే యేసు ప్రభువు తన బహిరంగ జీవితంలో కూడా తాను బోధించినటువంటి బోధనలో మీ శత్రువులను ప్రేమించండి, మిమ్ము హింసించు వారి కోసం ప్రార్థన చేయండి అని ప్రభు పలికినటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం దేవుని వద్ద నుండి క్షమాపణ పొందాలి అని అంటే మన తోటి వారిని కూడా మనము క్షమించగలగాలి. మన తోటి వారిని మనము క్షమించగలగాలి. కాబట్టి మనం ఇతరులను క్షమించలేనప్పుడు దేవుని వద్ద నుండి కూడా మనం క్షమాపణ పొందలేము. అందుకే ప్రభు అంటారు, మీరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలతతో మీరును కూడా కొలవబడును అని అంటాడు ఆయన.
ఓ ఓ పునీతుడు చెప్తాడు, క్షమించడం, క్షమాపణ అనేటటువంటిది క్షమించినటువంటి వ్యక్తిని, క్షమాపణ పొందినటువంటి వ్యక్తిని ఇద్దరిని కూడా స్వస్థపరుస్తుంది అని అంటాడు అనమాట. ఇద్దరిని కూడా స్వస్థపరుస్తుంది అని. కాబట్టి మనము పరుల యొక్క తప్పిదములను మనము క్షమించినట్లయితే పరలోకమందున్నటువంటి మీ తండ్రి కూడా మీ తప్పులను క్షమించును. మీరు క్షమింపని ఎడల పరలోకమందున్నటువంటి నా తండ్రి కూడా మిమ్మలను క్షమింపడు అని యేసు ప్రభువు తన బహిరంగ జీవితంలో బోధించినటువంటి మాటలు మనం చూస్తాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో చెప్పబడినటువంటి మాటలు. ఈ విధముగా క్షమాపణ గురించి యేసు ప్రభు బోధన చేశాడు. తన జీవితంలో ఆయన చేసి చూపించాడు, నిరూపించాడు. కాబట్టి క్రీస్తును అనుసరిస్తున్నటువంటి మనమందరము కూడా ఈ క్షమించేటటువంటి స్వభావము కలిగి ఉండాలి. మన పరలోక జపంలో చెప్తాము, మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి అని అంటాడు. కాబట్టి మన వద్ద అప్పుబడినటువంటి వారిని, మనల్ని దూషించినటువంటి వారిని, మనల్ని వేధించినటువంటి వారిని, మన గురించి చెడ్డగా మాట్లాడినటువంటి వారిని ఇతరులు మనం క్షమించలేనప్పుడు దేవుని వద్ద నుండి క్షమాపణ పొందే అర్హత కూడా మనకు ఉండదు. కనుక ఒక్కసారి మనము ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఈ తపస్కాలంలో ఈ నలభై దినాల పాటు మనము జీవిస్తున్నటువంటి మనం మన ఆత్మ పరిశీలన చేసుకుందాం. క్షమించేటటువంటి స్వభావము నాలో ఉందా? నా పట్ల ఎవరైనా నాకు అన్యాయం చేస్తే ఇతరులను క్షమించేటటువంటి ఆ మంచి గుణం నాలో ఉందా? ఒకవేళ అలాంటి స్వభావం లేకపోతే ప్రభువా, మీరు ఏ విధంగా మిమ్మల్ని హింసించిన వారి కోసం ప్రార్థన చేశారో మేము కూడా మా అనుదిన జీవితంలో మమ్మల్ని బాధ పెట్టినటువంటి వారిని క్షమించేటటువంటి మంచి స్వభావాన్ని, ఆ గుణాన్ని మాకును దయచేయి తండ్రి అంటూ ఈ పవిత్రమైనటువంటి పూజా బలిలో ప్రార్థించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.